హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను ఎక్కడైతే పూజ సామాన్లు తోముతున్నానో, అది కాదండి, నాకు ఒక చిన్న డౌటు. మనం ఇంట్లో పూజ చేస్తూ ఉంటారు కదా, పూజ చేసే ప్రతి ఒక్కరూ నేనైతే ఎప్పుడు కూడా వెండి లేదు రాగి ఇత్తలి పెడతాను. బ్రాస్ ఐటమ్స్ కూడా పెట్టి దీపాలు పెట్టి పూజ చేస్తారా? ఇది నాకు తెలియదు. ఎవరికైనా తెలిసుంటే మాత్రం కొంచెం నా డౌట్ క్లియర్ చేయండి. ఎందుకు అడుగుతున్నానంటే, నేను ఇక్కడ వచ్చేసి మన దీపు వలసి ఉంది కదా, ఆ అమ్మాయి ఎప్పుడూ బ్రాస్ ఐటమ్సే ఎక్కువ పెడుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే రాగి ఉండొచ్చు, వాళ్ళు ఇది అది వాళ్ళ వాళ్ళ ఇది, అవి రాగివే ఇత్తడివే అనేది కూడా తెలీదు. దీపుకే నేను ఈసారి మెసేజ్ అయితే పెడతాను ఖచ్చితంగా. ఇంక నేను ఎక్కడైతే దేవుడికి పూజ చేసుకుందామనేసి, ధనుర్మాసం కదా అండి, మార్నింగ్ మార్నింగే లేచి ఇంకా అన్నీ చేసేసుకున్నాను. దీపాలు గీపాలు అన్నీ తోముకొని ధనుర్మాసం రోజు మాత్రం ఖచ్చితంగా మార్నింగే దీపం పెట్టుకునేస్తాను ఎప్పుడూ కూడా. ఇంకా ఏదైనా అడ్డంకులు వస్తే తప్ప నుంచి నేను మామూలుగా అయితే మాత్రం తొందరగా దీపం పెట్టుకునేస్తాను. మామూలుగా టిఫిన్ భోజనం చేసుకోవాలి కాబట్టి దీపం పెట్టేసినాక అన్ని పనులు అయిపోయినాయి. ఇంకా నేను వంట చేసుకోవాలి పిల్లలకి. ఇక్కడైతే నేను కింద ఆకుకూరలు వచ్చాయి. ఇది ఒక కట్ట ముప్పై రూపాయలు తీసుకున్నారు, అందుకే ఇక్కడ చూపిస్తున్నాను. కానీ పెద్ద కట్ట వచ్చింది నిజంగా చెప్పాలంటే. మామూలుగా బజార్లో కానీ ఎక్కడైనా కానీ మనం రేట్ రేట్ అనేది ముప్పై నలభై తీసుకున్నా కానీ ఇంత ఉండదు ఆకు. ఈ ఆకు అయితే మెంతాకు బాగా దండిగా వచ్చింది. నేను అట్ట అనుకోని పప్పు కొంచెం తక్కువ వేసి ఆకు ఎక్కువ ఉంటుందిలే అనుకున్నాను, కానీ చూస్తే ఆడ అంతే వచ్చింది. అంతేలేండి, ఉడికే కొద్ది కొంచెం తక్కువే కదా పడుతుందంటే. ఇంకా నేనైతే ఇంకా రైస్ అన్నం పప్పు చేసుకుంటున్నాను. ఇక్కడైతే రైస్ వేసేసాను, ఆల్రెడీ ఎసురు కాగిపోయింది. నేను మామూలుగా ఎసురు వేసి ఎసురు కాంచి అన్నం వేస్తాను, ఆ అన్నం మళ్ళీ వంచేస్తాను. నేను ఎప్పుడు కూడా సరేసరు పెట్టలేను, మీకు లేదంటే కుక్కర్లో ఒక విజిల్స్ పెట్టేస్తాను. నాకు అద్దెసరు తెలీదు పెట్టడానికి. నెక్స్ట్ వచ్చేసి ఇట్లా వంచుకునేదే నాకు అలవాటైపోయింది. ఇంక నేను ఇక్కడైతే పప్పు చెప్పాను కదా, మెంతాకు పప్పు చేస్తున్నాను. వారంలో రెండు సార్లు అయితే మాత్రం ఖచ్చితంగా నేను పప్పు చేసుకుంటాను. ఆకుకూర ఒకటి, లేదు మామూలుగా మెంతిపప్పు ఒకటి వేసుకుంటానండి నేను చేసే కూరలు అయితే. ఇంకేదైతే ఇంక నేను అన్నీ వేసుకొని కడిగేసి ఆకుకూరలు అంతా టమోటాలు అన్నీ వేసేసుకొని కుక్కర్కి పెట్టేసి రెండు మూడు విజిల్స్ వచ్చినాక అది ఉడకనిచ్చేసి మళ్ళీ గంటితో అదే పప్పు గుత్తి ఉంటుంది కదా, పప్పు గుత్తితో పాముకుంటున్నాను. ఇక్కడ మా వాడు చూసే అల్లరి చూడండి, ఇంట్లోనే ఉంటారా వీళ్ళు, భలే అల్లరి చేస్తూ ఉంటారు, నన్ను ఏపిస్తూ ఉంటాడు నిజంగా. చిన్నోడు, పెద్దోడు అంతగా పట్టించుకోడు కానీ ఇంక వీడికి పెద్దోడికి వచ్చి ఎగ్జామ్స్ అయిపోయినాయి ఇంట్లో ఉన్నాడు. చిన్నోడు వచ్చి ఇంక ఇంట్లోనే స్టూడియో ఉంది, ఇంక వాడికి ఎగ్జామ్స్ ఇంకా ఆ టైంలో ఇంట్లోనే ఉంటారు. ఇంక ఇది చేసుకుంటా ఇంట్లోనే ఉన్నారు. పెద్ద తలకాయ నొప్పి అయిపోతుంది ఇంట్లో ఈ పిల్లకాయలు పెట్టుకొని. చిన్నగా టార్చర్ పెట్టాడు మా చిన్నోడు, ప్రతిదీ చేస్తా ఉంటే అడ్డం వచ్చేస్తాడు, ఏదో ఒకటి చేసి అంటాడు చూడు, ఇలా ఏపిస్తూ ఉంటాడు నన్ను. ఇంక నేనైతే ఇక్కడ పప్పు పామేసి అదే రామేసుకునేసాను పప్పు గుత్తితో. ఇంక అయిపోయింది. ఇంక అయిపోయిన తర్వాత ఇక్కడ అంతా అయిపోయినాయి, నేను ఫుడ్ చేసుకొని తినేసానండి. ఇది నా వీడియో ఈరోజు.